శ్రీకాళహస్తి మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల వాహనాల కోసం పలు పార్కింగ్ ప్రదేశాలను ఎంపిక చేసి సిద్ధం చేసే పనులను చేపట్టారు. శ్రీకాళహస్తి మార్కెట్ యార్డ్, స్కీట్ కళాశాల, స్వర్ణముఖి ట్యాంక్ బండ్ తదితర ప్రాంతాలను దేవస్థానం పోలీస్ అధికారులు పరిశీలించి పార్కింగ్ ప్రాంతాలను సిద్ధం చేస్తున్నారు. ట్రాఫిక్ సూచిక బోర్డులను సిద్ధం చేస్తున్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తికి అధిక సంఖ్యలో రానున్న వాహనాల కోసం పార్కింగ్ స్థలాల ఎంపికపై అధికారులు కసరత్తులు చేపట్టారు. శ్రీకాళహస్తి దేవస్థానం అధికారులతో కలిసి వన్ టౌన్ సీఐ గోపి వివిధ ప్రాంతాలను పరిశీలించారు. దేవస్థానం పరిసర ప్రాంతాల్లో వాహనాలను పార్క్ చేయడానికి తగిన స్థలం లేకపోవడం, మరోవైపు లక్షల్లో వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా దేవస్థానానికి రెండు కిలోమీటర్ల దూరంలోనే వాహనాలను నిలిపివేసి అక్కడ నుంచి ఉచిత బస్సుల్లో భక్తులను ఆలయం వద్దకు తీసుకువచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మేరకు శ్రీకాళహస్తిలోని మార్కెట్ యార్డులో వాహనాలను పార్క్ చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. అలాగే బస్సుల్లో వచ్చే భక్తుల కోసం స్కిట్ కళాశాల వద్ద పార్కింగ్ ప్రాంతాన్ని ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టారు. వీఐపీల కార్లు కూడా ఆలయం వద్దకు అనుమతించకుండా స్వర్ణముఖి ఆనకట్ట వద్ద పూల తోటలో పార్కింగ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ట్రాఫిక్ నియంత్రణకు సూచిక బోర్డులను సిద్ధం చేస్తున్నారు. నో పార్కింగ్ బోర్డులు, వాహనాలు డైవర్షన్ బోర్డులను ఆయా ప్రాంతాలకు చేరుకునే విధంగా సూచిక బోర్డులను సిద్ధం చేస్తున్నారు.